క్లాస్ చెప్తుందన్న అక్క.
ఏం క్లాస్?
నేను టీచర్, వాళ్ళ స్టూడెంట్స్, వాళ్ళ క్లాస్ చెప్తున్నాను ఇక్కడ.
కూరగాయలతో క్లాసా?
వాటితో కదా చెప్పేది.
లేకపోతే ఫ్రూట్స్ తో క్లాస్ చెప్తారా?
వాటితో కదా చెప్పేది.
లేకపోతే ఫ్రూట్స్ తో క్లాస్ చెప్తారా?
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు ఎందుకు ఇట్లా?
అరే ఎక్కువ కాదన్న, మామూలుగా క్లాస్ చెప్తుంది మా అక్క మాకు.
లే, నేను అదే.
మాట్లాడానమ్మా నువ్వు
అంటే మాకు క్లాసెస్ చెప్తుంది అక్క, మాకు క్లాసెస్ చెప్తుంది.
వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంత లొల్లి ఎందుకు నాకు తెలియట్లే.
అయినా ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు అక్క, చెప్పు నువ్వు ముందు.
ఏం చెప్పాల్సిన అవసరం
ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇక్కడ ఏం షూటింగ్ ఇక్కడ? police complaint ఇస్తున్నాం, police complaint ఇస్తున్నాం మేము.
అరే.
మీరు ఇక్కడ షూట్ చేయకూడదు.
పోలీ
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ పిలవండి ఇక్కడ.
అంత వైలెన్స్ లెక్క ఉందన్న ఇది.
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ పిలవండి ఇక్కడ.
So welcome back to Pareshaanakka. So ఈరోజు వీడియో ఏంటంటే, మీరు చాలా డేస్ నుంచి ప్రాంక్ కావాలన్నారు కదా, సో ఈరోజు సో ఈరోజు మేమైతే ప్రాంక్ చేస్తున్నాం. ఆ ప్రాంక్ ఎక్కడంటే రోడ్డు మీద కాదు యాక్చువల్గా, కానీ పబ్లిక్ ప్రాంక్ అయితే ఖచ్చితంగా చేస్తాను. సో మీరు అక్కడ షాప్ కనిపిస్తుంది కదా, అక్కడ చిన్న వెజిటేబుల్ మార్కెట్ లాంటిది. సో అక్కడ ఆ షాప్ దగ్గర వెళ్ళి, యూజువల్గా ఇది అందరు టీచర్స్ ఎలా స్టూడెంట్కి నేర్పిస్తారు A for apple B for ball అని. ఇవాళ నేను టీచర్, వీళ్ళిద్దరైతే నా స్టూడెంట్స్. నేను కొంతమంది ఇంకా పిలిచాను, వాళ్ళందరూ వచ్చాక అక్కడికి వెళ్ళి ప్రాంక్ చేద్దాం.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నాకు కొంచెం టీచింగ్ స్టైల్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో ఎలా ఉంటుంది మీరు చూడండి, వీడియో అయితే ఎండ్ వరకు చూసి నాకు ఇంకా కమెంట్లో చెప్పండి, ఓకేనా?
ఏమని చెప్పాలి?
ఏమని వీడియో నచ్చిందా లేదా? సో గైస్
సో గైస్ ఇప్పుడు వీళ్ళు ప్రాంక్ చేయడానికి వెళ్తున్నారు ఆడ. నేను మెల్లగా చేసేసి మీకు చూపిస్తా, ఒకసారి చూడండి.
సో స్టూడెంట్స్ కూర్చోండి ఇక్కడ. క్లాస్ గుర్తుందా?
లేదు.
లే.
కొంచెం కొంచెం ఉంది.
కొంచెం కొంచెం ఉందా? మళ్ళీ వెళ్ళి హోంవర్క్ చేయకోండి. ఇదేంటి ఇవాళ ఇవాళ అయితే చెప్తాను, మళ్ళీ ఊరూరికే చెప్పాను నేను. ఇదేంటి? టీ ఫర్
చెప్పండి అక్క. టమాటర్,
C for
carrot.
Carrot.
Banana.
అమ్మ ఏం చేస్తున్నావు ఇక్కడ?
బనానా.
ఆ?
క్లాస్ చెప్తుందన్న అక్క.
ఏం క్లాస్?
నేను టీచర్, వాళ్ళ స్టూడెంట్స్, వాళ్ళ క్లాస్ చెప్తున్నాను ఇక్కడ.
కూరగాయలతో క్లాసా?
వాటితో కదా చెప్పేది.
లేకపోతే ఫ్రూట్స్ తో క్లాస్ చెప్తారా?
వాటితో కదా చెప్పేది.
లేకపోతే ఫ్రూట్స్ తో క్లాస్ చెప్తారా?
అంటే ఎందుకు ఇది? దేని దేనికోసం?
అంటే నేర్పిస్తుంది మాకు.
అంటే ఏం నేర్పిస్తున్నారు?
చదువు.
కూరగాయల నేమ్లా?
అవును.
అంటే ఏం చేస్తారు?
అంటే చెప్తుంది మా టీచర్ మాకు మామూలుగా.
ప్రాబ్లం ఏంటి ఇక్కడ చెప్పకూడదా? ఇప్పుడు
ఇది రోడ్, ఇది షాప్, ఇది కిరాకు వస్తుంది, ఏంది ఇదంతా?
గిరాక్ వస్తుంది కరెక్టే, నేనేం చేయట్లేదు కదా. మీరు గిరాక్ మీరు చేసుకోండి, నేను పక్కన ఉండి చూపిస్తాను వీళ్ళకి.
అక్కడ మధ్యలో వేసిర్రు టేబుల్, ఎట్లా పోతారు కస్టమర్స్ వస్తే?
పోతారు, ఇక్కడ నుంచి వే ఉంది కదా, ఇక్కడ నుంచి వెళ్తారు.
ఇంకా రాలేదు కదా అన్న కస్టమర్స్.
కస్టమర్ వచ్చినప్పుడు చూద్దాము.
చూసి ఎవరు రారు మరి.
వచ్చినాక వెళ్ళిపోతాం కదా.
అంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు ఎందుకు ఇట్లా?
అదే ఎక్కువ కాదన్న, మామూలుగా క్లాస్ చెప్తుంది మా అక్క మాకు.
రోడ్ మీద చేస్తే ఏమైంది? కూరగాయలకి ఏం నేను ఏం ఆ, అది చేయట్లేదు కదా, కింద పడట్లేదు, ఏం చేయట్లేదు, జస్ట్ వాళ్ళకి చెప్తున్నా నేను.
కస్టమర్స్ ఎట్లా వస్తారు, ఎట్లా పోతారు, ఏంది రోడ్ మీద
Customers- ఎట్లా పోతారంటే నేను రోడ్ మాదనేసి కాదు, నేను ఏంటంటే ఇక్కడ జస్ట్ వాళ్ళకి ఒకసారి చూపిద్దాం ఇదేంటి అనేసి చూపిస్తున్నా. ఫ్రూట్స్ అవన్నీ చేయడానికి ఆల్రెడీ తీసేసాను.
లోను లో ఫస్ట్ లో లోను నడు వీడికి
ఏమైందన్న? ఏమైంది చెప్పు.
ఆయనతో
మాకు క్లాసెస్ చెప్తుంది టీచర్ మాకు.
ఆయనతో ఎందుకు నా- నాతో మాట్లాడు.
ఏం లేడీస్ తోటి మాట్లాడాం మేము.
లేడీస్ అనేసి కాదు, ఆయన టీచర్ నేను. వాళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు నా స్టూడెంట్స్, నీ టీచరు. ఆయనతో మాట్లాడుకు ఆయన.
లేడీస్ తోటి నేను మాట్లాడను అంటున్నా కదా, ఏమైంది చెప్పు.
మాకు క్లాసెస్ చెప్తుంది, మేము వింటున్నాం మామూలుగా.
వెళ్ళిపోయాను.
ఎందుకు వెళ్ళాలి? రోడ్డు మీరు కట్టించారా?
నాతో మాట్లాడు, ఆయనతో ఎందుకు మాట్లాడుతున్నా? నేను వాళ్ళ టీచర్.
మాట్లాడానమ్మా, నువ్వు
నేను అదే.
అంటే మాకు క్లాసెస్ చెప్తుంది అక్క, మాకు క్లాసెస్ చెప్తుంది. చెయ్యి లేపకు నువ్వు.
అరే
రోడ్డు రోడ్డు నీదా? రోడ్డు నీదా ఇది?
రోడ్ నాదే.
నీదే.
నాదే. ఇగో మా దుకాణం దుకాణం ముందర వచ్చి టైం పాస్ చేస్తురా?
నువ్వు కట్టించావేంటి? పేపర్లు చూపి.
టైం పాస్
దుకాణం అంటే క్లాసెస్ చెప్తుంది మా టీచర్ మాకు.
టైం చదువు చదువు టైం పాసా? ఒక మాట చెప్పు, చదువు టైం పాసా?
కూరగాయలతో ఏం చదువమ్మా, నాకు అర్థం కాదు.
కూరగాయలతో అంటే దేంతో కూరగాయలు చదువులో రాదా?
కూరగాయలతోనే ఉంటుంది చదువు.
మనం ఏమో చదువుకోలేమా? కూరగాయలతో కూడా చదువు వస్తుంది, ఎందుకు రాదు?
టమాటా వస్తుంది.
ఏ టమాటా కాదు, ఆహా టమాటర్ బడే మజదార్ అని లేదా అది పాట? ఇది వచ్చే ఈ టమాటా తింటే వే- ఏయ్, నువ్వు కూడా.
ఇదేంటక్క ఇది?
మీరు నుంచి నడవండి ఫస్ట్.
మేమైతే నడవం, ఇక్కడే ఉంటాం. ఏం చేస్తావు? లేదు, ఇక్కడే ఉంటాం, ఏం చేస్తాను అని నాకు చదివే ఇవాళ టాపిక్ వెజిటేబుల్స్ మీద ఉంది, నేను వెజిటేబుల్స్ తీస్తాను వీడియో ఖచ్చితంగా. ఆ?
రెంట్ ఇవ్వండి మరి ఈడ-
రెంట్ ఏమి ఇవ్వను, రెంట్ ఎందుకు ఇస్తాను? నేను ఏమైనా కొంటున్నానా? జస్ట్ చూపిస్తున్నా, అలా పెట్టేస్తున్నా చూసి.
మీరు ఈడ టీచింగ్ చేస్తున్నారు కదా, రెంట్ ఇవ్వాలి.
అవును.
ఒక లక్ష రూపాయలు ఇచ్చేసేయండి,
రెంట్ ఎందుకు? రెంట్ స్కూల్ స్కూల్లో ఇస్తాం కదా రెంట్, ఇక్కడ ఎందుకు ఇస్తాం రోడ్ మీద?
మొత్తం మీరు ఈడ ఉండరు ఇక.
అది కాదా, జస్ట్ కొంచెం వచ్చి చూపిస్తున్నా అంతే. పిల్లలకి చదివి వాళ్ళకి అర్థం చేయించాలి కదా, ఇదేంటి, ఇది హెల్తీ, ఇది తింటే హెల్తీ ఉంటారు అదంతా.
టీచింగ్ చెప్తుంది ఆంటీ, ఈయన మధ్యలో వచ్చి ఇట్లా అంటుండు.
రెంట్ ఇరి ఏమన్నా చేసుకోరి.
రెంట్ అయితే
రోడ్డు మీద చేస్తున్నాం కదా మేము.
రోడ్ ఇది
రోడ్డే కదా ఇది. కాదా?
మరి వెజిటేబుల్స్ ఎందుకు ముట్టుకుంటారు?
ముట్టుకుంటున్నాం మామూలుగా.
సరే వెజిటేబుల్స్ ఎంతవి చెప్పండి, నేను కొంటా.
అంటే కస్టమర్స్ ముట్టుకోరా
ఎంతవి?
అన్ని తీసుకోండి, ఒక లక్ష రూపాయలు ఇవ్వండి మొత్తం.
లక్ష లక్ష రూపాయలు వెజిటేబుల్స్ ఉంటాయి అమ్మమ్మ?
లక్ష రూపాయలు ఇవ్వండి, ఇన్నే చేసుకోండి మొత్తం. మొత్తం
లక్ష రూపాయలకి దుకాణం వచ్చేస్తుంది.
ఏమి ఇవ్వము లక్ష రూపాయలు అవన్నీ. సో యాక్చువల్ ఇదేం లేదు, జస్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అందులో ప్రాబ్లం ఏముంది ఒకటే మాట.
ఎక్స్ప్లెయిన్ అవన్నీ మాకు చెప్పకండి, వెళ్ళిపోండి నేను ఫస్ట్.
క్లాస్ అయిపోయాక వెళ్ళిపోతామన్నా, క్లాస్ అయిపోతుంది, వన్ అవర్ ఆగు.
కస్టమర్స్ వచ్చేదాకా మేము
కస్టమర్స్ రావట్లే కదా,
కస్టమర్స్ వచ్చినాక మేమే వెళ్ళిపోతాం, మేము సైడ్కి వెళ్ళిపోతాము,
మేమే అమ్ముతాం వాళ్ళకి.
చూసి వస్తారా?
రారు.
సరే ఒక్క లక్ష రూపాయలు కూరగాయలు ఉంటుంది ఎక్కడైనా?
లక్ష రూపాయలు ఏరి మొత్తం ఇక్కడ టీచింగ్ చేయండి, మొత్తం చదివించుకోండి, మాకేం ప్రాబ్లం లేదు.
లక్ష రూపాయలు ఎందుకు ఇస్తాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జస్ట్ ఒక అయిపోతుంది వాళ్ళకి స్కూల్లోనే మంచి.
మొత్తం అయిపోతుంది
दूसरी जगह पे जाएंगे आप. गलत बोल रहे क्या आंटी? सही बोल रहे हैं ना? सही बोल रहे हैं।
అది కాదు, ఇప్పుడు ఏంటంటే
టీచింగ్ చెప్తున్నా, టీచింగ్ చెప్తున్నా మా టీచర్ మాకు.
నేను చెప్తా.
क्लास चल रही है हमारी।
क्या चल रही, क्या क्लास चल रही?
వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంత లొల్లి ఎందుకు నాకు తెలియట్లే. వెజిటేబుల్స్ కూడా టీచింగ్ కాకుండా ఏం టీచింగ్ ఉంటుంది?
ఫస్ట్ వెళ్ళిపోరి, ఫస్ట్ వెళ్ళిపోరి నుంచి.
మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళాము, ఏం చేస్తాం? నాకైతే ఇవాళ ఎలాగైనా టీచింగ్ పైసలు అయితే ఇవ్వను, పైసలు కూడా ఇవ్వను.
టీచింగ్
కావాలంటే ఎక్కువ అంటే ఒక ఫైవ్ రూపీస్ ఇస్తాను, ఇంకా మేనేజ్ చేసుకోను. కానీ ఫైవ్ రూపీస్ అంతే.
ఒక టమాటాకి వన్ ఫైవ్
ఒక టమాటా అని కాదు, ఏమన్నా నేను జస్ట్ టచ్ చేస్తున్నా, టచింగ్ ఫైవ్ రూపీస్ ఎక్కువ ఎక్కడైనా బయట.
అంటే కస్టమర్స్ వచ్చి టచ్ చేయరు అది.
స్టూడెంట్స్ కూర్చోండి, నేను చెప్తాను ఎవరేం చేస్తారో చూస్తాను. నేను కూడా
ఏం చేస్తారా మరి? తీయండి మీరు.
నేను ఇక్కడ నుంచి తీయను, నేను ఇక్కడ ఉంటా. చెప్పు, చెప్పినానా? టీ ఫర్ టొమాటో చెప్పినానా?
చెప్పినావా అక్క.
మజాక్ అవుతుందా మీకు?
మజాక్ అనేసి కాదు, నేను జస్ట్ వీడియో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే నాకు
వాళ్ళకి
ఆయన ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు అక్క, చెప్పు నువ్వు ముందు.
ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఏం షూటింగ్ ఇక్కడ?
క్లాసులు చెప్తున్నా.
ఏం క్లాస్ చెప్తున్నాను? చలో నికాలో యహాं से.
అరే టూ మినిట్స్. ఇప్పుడు ఏం లేదు, మేము ఏం చేయట్లేదు, జస్ట్ వచ్చి దీని ఏం చేస్తున్నాం అమ్మ ఇక్కడ? జస్ట్ వచ్చేసి కూరగాయల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అందులో ఏం ప్రాబ్లం ఉంది?
నేను వాగి ఆగు చెప్తున్నా బాగు, ఎందుకు అట్లా ఉరుతున్నావు?
రోడ్డు మీద చేసుకోండి అక్కడ వెళ్ళి.
మా టీచర్ ఏమే క్లాసెస్ చెప్తుంది, మేము వింటున్నాం.
ఇప్పుడు ఏం ప్రాబ్లం అయింది? ఏ ఆయన ఏమంటున్నా అంటే ఇది లక్ష రూపాయలు ఉంటుందా కూరగాయలు? మీ లక్ష రూపాయలు ఒకటి జస్ట్ టచ్ చేస్తే
టచ్ చేయొద్దు, ఎందుకు చేస్తే టచ్? మీరు గిరాక్ కాదు కదా మాకు.
గిరాక్ అనేసి కాదు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా స్టూడెంట్స్ కి. స్టూడెంట్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయడం రాంగా?
చేయొద్దు, ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది మాకు, డిస్టర్బ్ అవుతుంది ఇక్కడ.
ఇక్కడ అంటే ఈ రోడ్, ఈ రోడ్ ఎవరిది? మీ షాప్ ఇక్కడ వరకు ఉంది. అరే అది నా, ఇది నాది స్టూల్.
ఇది గవర్నమెంట్ రోడ్ ఇది.
నా స్టూల్ కి ఎలా కొడతా ఉంటారు మీరు? ఇక్కడే కూర్చుంటా, మీరు ఏం చేస్తారో చూస్తా నేను కూడా.
టీచింగ్ చెప్తే మజాకా? టీచింగ్ చెప్తే మజాకా?
కొట్టకండి కొట్టకండి అన్న, ఒకసారి ఒకసారి మాట్లాడుతున్నాం కదా, మాట్లాడుతున్నాం కదా.
ఇక్కడ ఏదో షూటింగ్ చేయొద్దు, ఇక్కడ పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
గవర్నమెంట్ రోడ్ ఏది?
ఏం లేదు, జస్ట్ వెజిటేబుల్స్ వాళ్ళకి చూపిస్తున్నా, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా తప్ప ఇంకేం చేయట్లే కదా.
పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మేము, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మేము.
పోలీస్
ఏడొస్తున్నారు అన్న? మేము లేదు.
షాప్ కస్టమర్స్ మిమ్మల్ని చూసి వాళ్ళు వాళ్ళు కూడా వస్తలేరు.
ఏ కస్టమర్స్ అడుగుతారు కదా వచ్చి వాళ్ళు.
చూడండి, ఎవ్వరు
ఇక్కడ రారే, తీసుకుంటా.
Hello one double zero
తీసుకుంటా.
ఏడ తెచ్చుకుంటున్నారా నువ్వు?
పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాం, పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాం మేము.
అరే.
మీరు ఇక్కడ షూట్ చేయకూడదు.
పోలీస్
पुलिस वाला आ रहे हैं, तुम लोगों को लेके आते अंदर डाल देते तुम्हारे को।
అదా.
डालते अंदर।
రానివ్వండి, ఏం చేస్తారో చూసుకుంటాం.
మీరు ఆయ- ఆయన ఆయన కొట్టడానికి అవంతా మీకు హక్కు లేదు, ఎవరేం చేయకూడదు అన్న. నా స్టూడెంట్ ఏమైనా ఉంటానని నాకు చెప్పాలా? నాకు చెప్పండి, నేను మాట్లాడతాను. ప్రాబ్లం ఏముంది ఇప్పుడు? ఏం లేదు కదా, నేను జస్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. పైసలు అయితే ఇయ్యాను, పైసలు ఇయ్యాను, ఏం చేస్తాను?
చెప్పడానికి ఆ, ఇది చెప్పడానికి
ఏం తప్పు పని చేయట్లే కదా. ఏం తప్పు పని చేయట్లే కదా.
నాకు రెంట్ లాగా ఇవ్వండి, ఏమన్నా చేయండి.
నరేందర్, నువ్వు నువ్వు కొ- మీరు మీరు
టీచింగ్ చేస్తారా?
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ విలువండి ఇక్కడ.
గవర్నమెంట్ కదా ఇది.
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ విలువండి ఇక్కడ.
ఇదంతా వైలెన్స్ లెక్క ఉందన్న ఇది. కన్- కన్- కన్-
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ విలువండి ఇక్కడ.
అరే తు- నువ్వు కొంచెం దూరం నుంచు. ఆ, అం- మీరు ఇదంతా ల- ఇది వైలెన్స్ ఇలా చేయకూడదు. నేనేం చేయట్లే, స్టూడెంట్స్కి నేర్పిస్తున్నా అంతే.
ఏం నేర్పియదు ఇక్కడ, ఇక్కడ ఏం నేర్పియదు, ఇక్కడ లేదు.
ఇక్కడ ఎందుకు నేర్పించకూడదు? మీరేమన్నా మీరు ఒక రీజన్ చెప్పండి నాకు, ఎందుకు నేర్పించకూడదు? మీ షాప్ అక్కడ ఉంది, నేను ఇక్కడ నించున్నా, ఇది పబ్లిక్ ప్రాపర్టీ.
ఇక్కడ మా షాపు గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ విలువ, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ విలువ. నువ్వు ఇక్కడ ఎందుకు చేస్తున్నావు ఇట్లా?
నేనే ట్యాక్స్ పే చేస్తాను.
ఇది రోడ్డు కదా ఇది. రోడ్డు ఇది మరి.
మాది ఇక్కడ వరకు మాది.
చూపించండి.
ఇక్కడ వరకు ఇక్కడ వరకు కాదన్నా, మీ స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ వెళ్ళండి. ఇది
మాది ఇది, ఇక్కడ వరకు మాది.
ఏది ఏది చూపి.
మీ
పోలీస్ కంప్లైంట్ చేసిన పోలీస్ వాళ్ళు వస్తున్నారు.
నే- అరే
అరే అరే, అన్న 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 ప్రాంక్ అన్న.
ప్రాంక్ అన్న ఇది.
ఏం ప్రాంక్?
అన్న ఊరికే ఆడ కెమెరా పెట్టినాం.
అరే, ఇది అక్కడ కెమెరా ఉంది, హాయ్ చెప్పండి అందరు. అక్కడ కెమెరా.
ప్రాంక్ ఏంది?
మీరు అంతా సీరియస్ అయిపోయినారు ఏంటండి? హండ్రెడ్ అది పో- పో- అయినా కానీ పోలీస్కి వన్ నాట్ ఎయిట్ ఉంటుందా?
ఒకేసారి
హండ్రెడ్ ఉంటుంది కదా.
హండ్రెడ్ చెప్పినా కదా ఇప్పుడు, హండ్రెడ్ హండ్రెడ్ వాళ్ళు పోలీసు వస్తున్నారు ఇప్పుడు.
అరే ఇది జస్ట్ ప్రాంక్ అండి ఇది.
అయ్యా
మీరు pareshaanakka చూస్తారా లేదా?
మరి అంకల్ గిరాకీ అయిపోయింది, ఇంకా ఏం మాట్లాడడానికి
ఇక్కడ డిస్టర్బ్ అయిపోతుంది, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి.
ఏం ప్రాంక్ ఏమో నాకేం అర్థమైంది.
చలో సారీ గైస్. సో
లకడీ లాలియే वो లాలియే.
సోను కెమెరా లాలే.
సో గైస్ చాలా హైలైట్ అయింది ఇది prank.
సో గైస్ ఈ రోజు ప్రాంక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే.
మన అన్నతో అయ్యింది.
అన్న సారీ, యాక్చువల్ గా ఇది జస్ట్ ఏంటంటే ప్రాంక్.
అన్న ఏమనుకోకండి అన్న,
సో ఈ షాప్ మన ఏ షాప్ ఇది? సంజయ్ కిరాణా.
సంజయ్ కిరాణా.
సో ఇది గగన్ పహాడ్ లో షాప్ ఉంది సంజయ్ కిరాణా. సో ఖచ్చితంగా మీరు రండి, మీ ఫ్యామిలీకి తీసుకొని రండి.
అసలు మన మెయిన్
ఇంకా వెజిటేబుల్స్ కొనండి, చాలా ఫ్రెష్ ఉన్నాయి.
మెయిన్ హీరోని మర్చిపోతున్నాం మనం. మనం మే అసలు డైరెక్ట్ కట్ట తీసుకొని వచ్చేసారంట.
సో మెయిన్ కట్ట తీసుకొని వచ్చేసి కొట్టడమే డబ్బు.
అట్టే తీసుకొని వస్తాను.
ఇక్కడ పోలీస్కి వన్ not eight
ఇక్కడ any any time shoot చేసుకోవచ్చు, ఎనీ టైం షూట్ చేసుకోవచ్చు.
ఆయ్! ఆహా.
మా అమ్మమ్మ కూడా కొంచెం కిరాక్ అయిపోయింది. మా అమ్మ కూడా
అరే అమ్మ, అసలు అమ్మమ్మ ప్యాకేజ్ మీరు చూస్తే మీరు వెళ్ళిపోండి, ఏం చేస్తున్నారంట డైరెక్ట్గా అసలు.
ఆ అమ్మమ్మని చూపి ముందు.
హాయ్ హాయ్ చెప్పండి అమ్మ, హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి అంతే, హాయ్ అంతే.
మీరు టీవీలో వస్తారు అంతే. మీరు చాలా సీరియస్ అయిపోయినారు. ఇది యాక్చువల్ గా ప్రాంక్ ఇది.